క్యాన్సర్ నిర్మూలనకు తమ వంతు కృషి, శ్రీధైర్యం క్యాన్సర్పై విజయం అంటూ క్యాన్సర్ నిర్మూలనకు తమ వంతు కృషి చేస్తున్నామని అమీలియా హాస్పిటల్ వైద్యులు రేవతి, శ్రీనివాసులు, ప్రసాదులు తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని weaker section colony Y junction హామీలా hospital నుంచి రాజ్విహార్ వరకు శ్రీ ధైర్యం క్యాన్సర్పై విజయం, మా మైగ్రోఫీ చేయించుకోండి, జీవితం అందంగా మలుచుకోండి అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ సాగించారు.
చిన్న గుర్తింపు, చిన్న గుర్తింపు, చిన్న
ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ సందర్భంగా ఈ అక్టోబర్ మంత్లో ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అంటే ఎస్పెషల్లీ మ్యామోగ్రామ్ అనేది అందరి స్త్రీలకు, ఎస్పెషల్లీ 40 సంవత్సరాలు దాటిన వాళ్ళకి అమీలా హాస్పిటల్లో ఫ్రీగా చేయడం జరుగుతుంది. సో అందరూ కంపల్సరీగా ఈ ఫ్రీ సర్వీస్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. Myself Doctor Revathi, consultant medical oncologist, Ameela Hospital, Kurnool. So October month breast cancer awareness month. So భారతదేశంలో స్త్రీల్లో ఇప్పుడు అత్యధికంగా ఎక్కువ అవుతున్న క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్. అది కూడా ఎక్కువగా యంగ్ ఏజ్ అంటే 40 సంవత్సరాలు తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా ఈ రొమ్ము క్యాన్సర్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ అవేర్నెస్ సందర్భంగా రొమ్ము క్యాన్సర్ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని ప్రారంభ దశలో ఎలా గుర్తించవచ్చు, ప్రారంభ దశలో గుర్తించగలిగితే వచ్చే లాభాలు అనేవి ముఖ్యంగా ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది అమీలా హాస్పిటల్ తరఫున కండక్ట్ చేస్తున్నాం.